హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేయండి. సో పాలైతే తీస్తున్నానండి. వీడియోస్ అప్లోడ్ చేయడానికి కొంచెము పనుల వల్ల వీడియోస్ అనేవి సరిగ్గా అప్లోడ్ చేయడం లేదనమాట. కొన్ని అంటే vegetables కూరగాయ ముక్కలు వేసాను కదా, సో అటు వెళ్ళడము, చేను కాడ పని చేయడము, మళ్ళీ ఇంటికి రావడం, ఇంట్లో పని చేయడము, అదే సరిపోతుంది. వీడియోస్ తీయడానికి అస్సలు అంటే అస్సలు కుదరట్లేదు. అందుకే సరిగ్గా వీడియోస్ అనేవి ఏం పోస్ట్ చేయట్లేదు అనమాట. సో ఇవాళ గేదెలకైతే అమ్మ వెళ్ళింది. చాలా రోజుల తర్వాత అమ్మ వెళ్ళింది. వెళ్ళి ఫీవర్ తగ్గించుకుని వచ్చిందనమాట. ఫీవర్ వస్తుంది అమ్మకి, పడుకుంది. ఎర్లీగానే వచ్చింది, నేనే చూసుకోలేదు. నాకు కొంచెం పనుండి నేను బుర్గంపాడు వెళ్ళాను. వెళ్ళి వచ్చి వచ్చేసరికి వన్ థర్టీ అయిందండి, వన్ ఫార్టీ అలా అయిందనమాట. అయితే వచ్చి అన్నం తిందామనేసి అనుకున్నా, అన్నం తినబుద్ధి కాలేదు. అలానే ఇక వాటర్ తాగి పడుకున్నాను. పడుకొని లేచి పని చేద్దామని లేచేసరికి అమ్మ ఆల్రెడీ వచ్చిందనమాట. చాలా పాల వరకు అయితే పోయాయండి, కాలి కాలెత్తిందనమాట. సో తగిలి ఒక పావు లీటర్ పాల వరకు అయితే పోయాయి అన్నమాట. ఇలా చేస్తాయి. నేను కనుక రెండు చేతులతోటి పాలు తీసాను అనుకోండి, వెనక్కి ముందుకు వెనక్కి ముందుకు కదులుతూ ఉంటాయి అన్నమాట. ఇలానే తగిలి పాలు పోతాయని భయంతో ఇలా ఒక హ్యాండ్తోనే తీయడం అలవాటు చేసుకున్నా. టూ హ్యాండ్స్తో అయితే ఇప్పటివరకు అయితే టూ హ్యాండ్స్తో పాలు తీయడం రాదు.
మళ్ళీ ఈవినింగ్ లేచేసరికి అమ్మ ఎలా ఉంటుందో ఏమో కానీ మార్నింగ్ హాస్పిటల్కి కొంచెం నీరసంగా ఉంది అనేసి అంటా ఉంది. మార్నింగ్ వెళ్తా అనేసి అన్నది వెళ్ళలేదు. సో ఇప్పుడు నాన్నతో పంపించాలన్నమాట. మీ కామెంట్స్కి కూడా నేను రిప్లై అయితే ఇవ్వలేకపోతున్నాను, ఏమనుకోకండి. ఆల్రెడీ ఒక గేదె అయితే పాలైతే తీసేసాను. ఇది ఇంకొక గేదె, ఇంకొకటి ఉందన్నమాట తీసేది. అది తీస్తే కనుక ఇక పాలు తీయడం అయిపోయినట్టే. ఎందుకు కాళ్ళు ఎత్తుతున్నావు? ఈ గేదె అయితే హీటుకు రాలేదండి ఇంకా. అన్నిటికన్నా ఫస్ట్ వేసింది ఈనింది ఈ గేదెనే. ఇది ఇంకా హీట్కి అయితే రాలేదు. ఆల్రెడీ ఒకటి వచ్చింది, దానికి ఇంజక్షన్ కూడా చేపించాను. మొన్న లైట్గా తీగలు పడ్డాయి కానీ మళ్ళీ మళ్ళీ రాలేదు. అదైనా ఈవినింగ్ టైంలోనే ఇలానే పాలు తీసుకుంటూ చూశాను అంతే. సో ఇదిగోండి పాలు అయితే తీయడము అయిపోయింది. సో ఇంకో గేదెనైతే తీయాలి. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మరి. బాయ్. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.